హైదరాబాద్ లోనే నంబర్ వన్ రేసర్ వా నువ్వు అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు అతని బ్యాక్ గ్రౌండ్ ఏంటో తెలుసా సార్ మాకు మహేందర్ ట్రాక్టర్ తెలుసుకుని మహేందర్ రెడ్డి ఎవరో తెలియదు మహేందర్ రెడ్డి హీఈస్ ద కింగ్ ఆఫ్ రేసెస్ అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్ గెలవడం వదిలే ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేని వాడి ఇక్కడ నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం అవుట్ ఏంటి సార్ ఈయన వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు రెడ్డి కొడుకు అయితే అంత పెద్ద తోపా అసలు మహేంద్ర రెడ్డి కొడుకు వాడు కాదురా నేను సార్ అమ్మాయి ఇచ్చిన స్టోకి మీ బ్రెయిన్ చిప్ దొబ్బినట్టు మీరు మహేంద్ర రెడ్డి కొడుకు ఏంటి సార్ వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను ఇరవై ఏళ్ళుగా మా నాన్న ఉన్నా లేనట్టుగా బతుకుతోంది నేను అసలు వాడు డూప్లికేటా ఇన్నాళ్ళు నేను లేకపోయినా మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా కానీ నా ప్లేస్ లో ఇంకోటి వచ్చాడంటే నమ్మలేకపోతున్నా అసలు వాడు నా ప్లేస్ లోకి ఎలా వచ్చాడు ఎందుకు వచ్చాడు

అరే ముక్కుతో వాసన పీల్చూడ్రీ అమ్మాయిలు పడతాయి పడతాయి ఆ తర్వాత చెప్తా గాని ముందు మీ బాబు ఇంట్లో ఉన్న కుర్రబాబు ఎవడో చెప్పు ఆ బాబు మా బాబు గారి బాబే కదా చెప్తా చెప్తా బాల్ సాప్మారు బాల్ సాప్మారు మా ముసలి బాబు లేడు ఆ బాబుని తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులో యాక్ట్ చేయమన్నాడు అలా యాక్ట్ చేసినందుకు ఆటికి కిరాయి ఎంత తెలుసా బాబు పది కోట్లు ఎందుకంటే మీరెవరు బాబు ఈ బాబే మహేందర్ రెడ్డి గారు అసలు బాబు ఒరిజినల్ బాబు నువ్వా బాబు చిన్నప్పుడు ఎప్పుడో చూసాను రాయ్ అసలు ఏం జరిగింది చెప్తే ఆ ముసలు నన్ను చంపేస్తాడు బాబు నాకు నిజం తెలియడం చాలా అవసరం చెప్పు చెప్తాను బాబు మీరు అనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు చాలా మంచి మనిషి మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన దుర్మార్గాల గురించి తెలియాలి మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తనటికి తెచ్చుకున్నాడు నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకీ మీ నాన్న కాదు ఆయన ద్వేషించని తల్లి కడుపును పుట్టిన నువ్వు కాదు అందుకే మీ తండ్రి కొడుకులు మధ్య దూరం పెంచాడు నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు చివరికి నీ అంతటి నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు నాన్నగారు మళ్ళీ పెళ్లి ఎందుకు తెలుసా నీకు భారీ అవసరం లేకపోవచ్చు పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ పెరిగాక తండ్రి అండదండలు కావాలి అందుకే సరే సరేనాసం కాదు నా కొడుకు తీసుకుంటాను కానీ మాట చెప్పి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకెక్కడ ఎక్కడ దూరం అయిపోతాను భయపడతాడ్రా నువ్వు వెళ్లిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతారని మీ తాతయ్య అనుకున్నాడు కానీ ఈ ఇరవై ఏళ్ళు నీకోసం వెతకని రోజు లేదు చెయ్యని హోమం లేదు మొక్కని దేవుడు లేడు బాబు ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం ఆశగా ఎదురు చూసేవారు ఆయనకి నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్దో తెలుసా బాబు నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు అది మీ తాతగా నచ్చలేదు కొడుకు దొరక్కపోతే కదా ట్రస్ట్ పెడతాడు ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుక్గా నాకు మనవుడుగా నువ్వు చేయాలి ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే కొడుకే నిన్ను బయటికి కెంటిసేలా చేయాలి ఈ డిల్లా కోకే చిన్నతనంలోని దూరమైన కొడుకు వచ్చాడ నా వచ్చింది నిజమైన కొడుక కాదని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత మీకు నిజం చెప్పానని ఆయన తెలిస్తే నన్ను చంపేస్తాడు నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి మీరేం కంగారు పడకండి నిజం చెప్పినందుకు థ్యాంక్స్ ఒక చిన్న రిక్వెస్ట్ మా నాన్న జాగ్రత్త ఏమని చెప్పంట ఐదేళ్ళ తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయి మా నాన్న యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రే తనని మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా సార్ ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు మా తాతకి బుద్ధి చెప్పడం చెప్తాను ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను రేయ్ నా అంత దురదృష్టమవుతు నీకెవడు ఉండట్రా చిన్నప్పుడే అమ్మపోయింది కళ్ళ ముందే నాన్నున్న నా అని పిలవలేను రే నేను ఎదురుగా నిలబడితే నన్ను గుర్తుపడతానరా ఒక్కసారి ఒక్కసారి నాన్న చూడాలి మీ కండులలో నేను నీ గుండెలలో నేను అయినా ఎందుకు నేను నానా మీతో నాను మాటకు అర్థమై ఉన్నది నీరొకరు హలో సార్ మీరా నమస్తే సార్ ఏమయ్యా జాగింగ్ కి వేళా పాల ఉండదా నీకు చూడాలనిపించింది వచ్చేసాను సార్ అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లమా సార్ హెల్ప్ చేయమంటారా పర్లా మనకి మనకి ఎన్నెన్నో ఉండదు సార్ పందం పందమే ఏది నన్ను చూడండి తప్పండి సార్ సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లమ్ లాగా ఉంది మెకానిక్ రావాల్సిందే సార్ మిమ్మల్ని ఎక్కడైనా డ్రాప్ చేయాలా నేను డ్రాప్ చేస్తాను సార్ అక్కర్లేదు ఏ నా బైక్ ఎక్కడదా సార్ అంతేలేండి పెద్ద పెద్ద కాలంలో తిరిగే మీకు మా బైక్లు సైకిళ్ళు ఏమంతాయి మీ బైక్ ఎక్కడ ఉంది సార్ ఆ టర్నింగ్ దగ్గర ఉంది మీరు ఇక్కడే ఉండండి తీసుకొచ్చేస్తాను సార్ స్టాప్ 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 మీ బైక్ గంట కావాలి ప్లీజ్ సార్ గంట బైక్ కావాలా ఏమయ్యా ఎవడన్నా రోడ్ లో బైక్ ఆపేసి లిఫ్ట్ అడుగుతాడు నువ్వేంటి బైక్ అడిగేస్తున్నావు అవసరం అటువంటిది సార్ ప్లీజ్ సార్ పాతికి వేల బైక్ అడగగానే ఇచ్చేస్తారా ఏంటి పాతిక సంవత్సరాల మా నాన్నని బైక్ ఇచ్చిన అవకాశం దొరికింది సార్ పాతికేళ్ల దూరాన్ని పాతికి వెళ్తే వెళ్ళ కట్టుకుని సార్ మీకు ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి సార్ బైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ సార్ బ్రదరు మీ దగ్గరే ఉంచు ఫాదర్ ఎమోషన్ తో ఇక్కడ టచ్ చేసావు తీసుకెళ్ళు థ్యాంక్ యూ సార్ ಮಲ್ಲಿ, ಗೊಂತು ಉಂದಿ. ನಾಪಕಾಲು ಗೊಂತ್ ಪಾಗಿಲೇಲ ನಾಲ್ವಾಲಪಕಾಲ ಮಣಮಂತ ಒಕ್ಕ ಸಾರಿ ಮೊಂಥೇಲ ನಾ ಪಿಲವಾಲ లాగే వేడు పట్టి మీతో కాలమంతా హే పీచ్ సార్ తింటారా తింటారాగద్దు చిన్నప్పుడు నేను మా నాన్న తెగ తినేవాళ్ళం మిఠాయే కాదు

కావలేదా అంటే తింటే అయిపోతుందని సార్ నేను ఒకటి అడగచ్చా అడగండి సార్ ఆ రోజు అమ్మాయి చేసిన చాలా చూస్తుంటే నీ మీద ప్రేమ ఉందో నీతో గొడవ ఉందో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు అంటే గొడవలు అంటే ప్రేమ ఉన్నట్టే కదా సార్ అవును సార్ మీది కూడా లవ్ మ్యారేజ్ అని విన్నాను మీకున్న అనుభవంతో నాకేమో టిప్స్ ఇవ్వచ్చు కదా సార్ బండి ఆపు సార్ ఏమైంది సార్ నేనేమైనా తప్పుగా మాట్లాడాను చూడు చిన్నప్పటి నుంచి కొట్టిన తిట్టిన అమ్మా ఎందుకు ప్రేమిస్తాం వాళ్ళ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నీ ప్రేమలో నిజాయితీ ఉందా ప్రేమిస్తున్నాననే మాటలో ప్రేమని ఇస్తున్నాననే అర్థం ఉంది ఇవ్వు ఆ తర్వాత ఇంకెవరి టిప్స్ అడగలేదు అమ్మ గురించి మాట్లాడతారనుకుంటే నాన్నేంటి ఇలా అనేసాడు ముందు మనం బేబీ గురించి సార్ సార్ ఈ లో రిస్క్ ఏమో లైఫ్లో రిస్క్ చేయబోతే మిగిలేదు రస్క్ మాత్రమే ఇదేంటి మతిపోగొట్టేలా ఉంది నేనెప్పుడు ఆ చూడలేదే కంట్రోల్ నేనే ఇక్కడ లేకపోతే నీకోసం పవన్ కళ్యాణ్ ప్రభాస్ వస్తారా తిక్క తిక్కగా మాట్లాడుకు వచ్చా పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం ఆ మరి

నీకు అసలు బుద్ధుందా నాకు ముందే తెలిసిన నువ్వు ఒక పెద్ద వెదవ్వని నీ అసలు రంగు నువ్వే బయట పెట్టుకున్నావు నువ్వే కాదా నీ మగాళ్ళంతా ఇంతే ఏ ఆడాలంటే చులకనా మా గోల్స్ గోల్స్ కావ మా అంబిషన్స్ యాంబిషన్స్ కావ నా డ్రీమ్స్ ని పట్టించుకోకుండా నన్ను డిస్టర్బ్ చేశావని ఆ రోజు నిన్ను పెళ్ళిలో ఇరికించాను నువ్వేం చేసినా నేను నిన్ను పెళ్ళి చేసుకోను విడ్వా అయిపోయిందా నువ్వు తిట్టాలనుకుంది అంతా తిట్టేశావా నాకు మాటలతో మాయచేయడం రాదు మోసం చేయడం అస్సలు రాదు కానీ ప్రేమ కోసం ఎంత దూరమైన వెళ్తాను ఒకసారి అది చూడు देगा नहीं गोल लाइफ नहीं एम्बिशन ऑल द बेस्ट बेलो यू

ఎట్టన్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందా వెళ్ళిపోదామా హ్యాపీగా ఉందామా అర్థం కాలేదు ఇప్పుడు మనం వెళ్ళిపోతే దూరం అయితే నీ ఫ్యామిలీ కాదు నా ఫ్యామిలీ కూడా నీ ఫ్యామిలీనా మహేంద్ర రెడ్డి ఎవరో కాదు మా నాన్న సిద్ధూ ఇక్కడి నుంచి నేను ఎక్కువున్నాను